ఇక్కడ చూడండి, మనకు ఉచ్చిరప్ప తాతకి పూలు వేసుకుపోతున్నారు కారు కూడా. అందరికి నమస్కారం అన్న. ఈరోజు మనకి ఉచ్చిరప్ప తాత ఇది ఆశీర్వాదం అయితే దర్శనం చేసుకుందాం. ఈరోజు కారు అయితే వేసుకొని పోయింది కదా ఉచ్చిరప్ప తాతకి పూలు ఐదు కార్లు అంట. మనకైతే ఆ రెండు కారు అయితే వస్తుంది. ఎందుకంటే ఇట్లా కారు వేసుకొని ఎందుకు వేసుకొని పోతారంటే జనాలు లేదంటే జనాలు అయితే అట్లా ఇట్లా పరేస్తారు, కందు పరేయచ్చు కూడా. అందు దేవుని పరేయకూడదని కారు మీద భద్రత ఎంత సిస్ట నిదానంగా తీసుకుపోతున్నారు చూడండి. సేమ్ దేవుడికి వేసినట్లు ఉంది, కలర్ కలర్గా భలే ఉంది. మనకైతే పూలు కూడా భలే కుట్టినారు. అలాగే ఇది ఎక్కడంటే కర్నూలు జిల్లా ఆలూరు మండలం. అలాగే మనకి ఇక్కడ చిన్న పెదవతూరు అని ఉంది. మనకైతే అక్కడ గ్రామంలో భలే భలే చేస్తారు. పెదవతూరులో ప్రతి ఒక్కరు మా ఆశీర్వాదం మన సబ్స్క్రైబర్ అందరికీ ఉండాలని కోరుతున్నాను. అలాగే ఇది విధంగా చూడండి, ఇది మూడో కారు చూడండి, ఎంత పెద్ద పెద్ద పూలు. అది ఇంకెక్కంత ఎంతమందితో పూలు వేస్తుంటారో నాకైతే ఆశ్చర్యంగా ఉంది చూడండి. ఎలాంటి చూసింటే కామెంట్ చేయండి. ఐదు ఎక్కడైనా కార్ల మీద వేసుకొని చూసినారా మీరు? నాలుగో కారు చూడండి, చిన్న కారు మీద చూడండి ఎంత పెద్ద పూలు బరువుగా ఉంటుంది. అలాగే మనకి మనుషులు కిందకి పడేస్తారని చూడండి ఇంత భద్రత చంపుతున్నారు చూడండి. లైక్ సబ్స్క్రైబ్ చేసాను కోరుతున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంత ఇంత కష్టం మనకైతే వేసుకొని పోతున్నారు, మనకైతే వేసుకొని పోతున్నారు. అదేవిధంగా చూడండి ఇక్కడ మనకైతే పర్లేదు. ఐదో కారు ఇది, నాలుగో కారు సారీ, నాలుగో విడి పూలు అంటే ఆటోలోగా చూడండి. ఎంతో ఒక్క మనిషి లేకుండా అన్ని ఆటోలో కానీ అన్ని కార్లో చూపుతున్నారు. సరే బాయ్ మళ్ళా.